Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా మాకవరపాలెం మండలం పాపయ్యపాలెం ఎంపీయూపీ స్కూల్లో ఆగస్టు 15కు సంబంధించి వేడుకలు నిర్వహించారు ప్రధానోపాధ్యాయురాలు కిల్లి పద్మ. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ పిఎస్ఎన్ మూర్తి హాజరయ్యారు. అదేవిధంగా పాఠశాల సిబ్బంది, మిగతా ఉపాధ్యాయులు రమణ, సత్యనారాయణ, రాము, భవానీ తదితరులు కూడా కార్యక్రమ నిర్వహణ విషయంలో ఆమెకు ఎంతగానో సహకరించారు. ఈ సందర్భంగా పాఠశాలలో తల్లిదండ్రులు ముఖ్యంగా వంటల పోటీలు నిర్వహించి కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతోపాటు కబడ్డీ, అదేవిధంగా మ్యూజికల్ చైరు, బకెట్లో బాల్ వేయడం, మోచేతులతో నిమ్మకాయలు మోయడం, పూలదండలు ఏర్పాటు చేసే విషయంలో పూలదండల తయారీ పోటీలను కూడా ఈమె ఏర్పాటు చేశారు. దీంతో ఎంఈఓ ప్రత్యేకంగా వీరిలోని పోటీతత్వాన్ని చూసి ఎంతగానో ఆనందించారు. తల్లిదండ్రులకు కూడా ఇది ఒక ఆట విడుపుగాను ఎంతో ఆనందదాయకంగాను ఉందని అన్నారు. పల్లెటూరు గ్రామంలో కూడా ఇంత మంచి వాతావరణంలో కేవలం చదువే కాకుండా తల్లిదండ్రులను కూడా ఇన్వాల్వ్ చేసి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఎంఈఓ పిఎస్ఎన్ మూర్తి ఆమెను అభినందించారు. ఇదే కార్యక్రమాలు కాకుండా గతంలోనూ కూడా ఇక్కడ పద్మ హెచ్ఎంగా ఉంటూ అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు ఆమె విలేకరులతో మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV 8 Vizag.
అందరికీ గుడ్ మార్నింగ్. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చేసిన ప్రతి తల్లిదండ్రులకు కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే రానున్న ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మా పాఠశాలలో నిర్వహించబోయేటువంటి వంటల పోటీలు కార్యక్రమానికి మరియు ఆటల కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా కలిసి కొన్ని ఆటల్లో పాల్గొంటారు. ముందుగా మేము వంటల పోటీలు తల్లులకు నిర్వహిస్తున్నాం. దానికి పెద్ద ఎత్తున తల్లులంతా వచ్చేసి వారి వారి వంటలతో సిద్ధంగా ఉన్నందుకు వారందరినీ ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ ఆటల పోటీలలో సిద్ధంగా పాల్గొనటానికి మా విద్యార్థులు కూడా రెడీగా ఉన్నారు. అంతా కలిసి ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం.